Shalom and good morning. అనుదిన లేఖన భాగము హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. అపొస్తలుడైన పౌలు గారు మరి తన స్వజనములైన హెబ్రీలకు రాస్తున్నాడు, మీరు ధనాపేక్ష లేని వారై మీకున్న వాటితో తృప్తి పొందండి. ఎందుకనగా పరలోక ధనము గురించి ప్రయాసపడే వారికి పరలోక ధనముతో పాటు ఇహలోక ధనమును కూడా ఆయన ఇచ్చువాడు. పరమ తండ్రి మరి ఆకానుకు అక్కడ ఎరుక గురించి ఆజ్ఞాపించాడు. ఆకాను ఆశించకూడదు ఆశించి తన కుటుంబమును తన వంశమును పోగొట్టుకున్నాడు. గేహాజీ మరి తన గురువైన ఎలీషా ఆశించనిది గేహాజీ ఆశించి తన వంశమునకు కుష్ఠవ్యాధి తెచ్చుకున్నాడు. కానీ మన పితరులైన అబ్రహాము తను ఆశించలేదు, కానీ ఇహలోకములో ఆయనకు ఉన్నతమైన ధనవంతుడుగా ఆయన దీవించబడ్డాడు, పరలోక ధనమును స్వతంత్రించుకున్నాడు. ఇస్సాకు గారు కూడా ఇహలోక ధనమును ఆశించలేదు, కానీ ఆయన పంట వేసి 100 రెట్ల ఫలము పొందుకున్నాడు. యాకోబు గారు ఆశించలేదు, 6 సంవత్సరాల్లోనే తన మామ యొద్ద లాబాను యొద్ద 10 మార్లు జీతం మార్చిన ప్రపంచ ధనవంతుడయ్యాడు. ఆ విధంగా యోబు గారు ఈ విధంగా ధనమును ధనాపేక్ష లేని వారికి ఆయన ధనమునిచ్చాడు. వారు దేని గురించి? పరలోక ధనమును గురించి వాళ్ళు ఆశించారు, పరలోక ధనము గురించి ప్రయాసపడ్డారు. కాబట్టి పరలోక ధనమును గురించి మనం ప్రయాసపడితే మనము ఇహలోకములో దీవించబడతాము. ఆయన ఆశీర్వాదం అప్పుడు మనకు ఐశ్వర్యం కలగజేస్తుంది. ఎందుకనగా పరలోకంలో అక్కడ దొంగలు ఉండరు, కన్నం వేయరు మనం దాచుకునేదానికి, అక్కడ చిమ్మట కొట్టదు, అక్కడ తుప్పు పట్టదు. అది అక్షయమైన ధనం, అది ఎన్నడూ తరగని ధనము. ఆ ధనం గురించి ప్రయాసపడమని ఇక్కడ చెప్తున్నాడు. అంతేగాని ఈ లోకంలో మనల్ని తలగానే ఉంచుతానన్నాడు, తోకగా ఉంచనని ఆయన వాగ్దానం ఇచ్చాడు, మనం అప్పు ఇచ్చేవారిగానే ఉంచుతానన్నాడు. కానీ ఈ లోక ధనాపేక్ష కలిగి ఉండగా పరలోక ధనము గురించి మనము ఆశ కలిగినప్పుడు ఇహలోక ధనమును కూడా ఇస్తాడు. ఇహలోకంలో ధనము మాత్రమే కాదు, ఆరోగ్యమును ఇస్తాడు, ఆయుష్ను ఇస్తాడు, మరి పేరు ప్రఖ్యాతులు. ఈ దినం వరకు మనం అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడిగా పిలుస్తున్నాం. ఆయనను అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు ఎలోహింగా మనం పిలువబడుతున్నాం. విశ్వాసం బట్టి మనం అబ్రహాం సంతానముగా ఎంచబడుతున్నాం. కాబట్టి అబ్రహాం గారు నడిచిన అడుగుజాడలు మనం నడిచినప్పుడు, ఇక్కడ అపొస్తలుడు పౌలు గారు చెప్పిన బోధనను మనం అనుసరించి, yahshua messaiah ఉపదేశించిన దాన్ని మనం అనుసరించినప్పుడు ఇహలోకములో మనము దీవించబడతాము. ధనము చేత, ఆశీర్వాదం చేత, ఆయుష్ చేత. పరలోకములో మనం ప్రయాసపడేది ఈ భూమి మీద పొందుకుంటాము. ఆ విధంగా పరమ తండ్రి కృప చూపును గాక. ఆమేన్.